దుబ్బగూడ గ్రామస్తుల పట్ల జిల్లా కలెక్టర్ గారు వెంటనే దుబ్బగూడ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తున్నప్పుడు ఫారెస్ట్ అధికారులు ఆపడమా? రాజ్యం ఇదేం మీ రాజ్యం? ఎస్టీ కులాములు ఇల్లు కట్టుకోవద్దా? ఎస్టీ కులాములు ఇల్లు నిర్మించుకోవద్దా? ఇదేం మీ రాజ్యం? ఇదేం మీ రాజ్యం? ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యాలను వెంటనే, జిల్లా కలెక్టర్ గారు వెంటనే, సజిల్ బొమ్మ ఫారెస్ట్ అధికారులు వెంటనే, జిల్లా కలెక్టర్ గారు వెంటనే.
నశించాలి ఫారెస్ట్. పోరాడతాం కులం వాళ్ళకు న్యాయం అయ్యేంత వరకు, పోరాడతాం కులం ఆదివాసులకు న్యాయం చేసేంత వరకు. నశించాలి ఫారెస్ట్ అధికారుల మొండి వైఖరి.
ఇదేం మీ రాజ్యం? ఇదేం మీ రాజ్యం? దుబ్బగూడలో కులంలో ఇళ్ల నిర్మాణాలు ఆపుతున్నటువంటి ఫారెస్ట్ అధికారుల మొండి వైఖరి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే, జిల్లా కలెక్టర్ గారు వెంటనే, దుబ్బగూడ గ్రామస్తుల జిల్లా కలెక్టర్ గారు వెంటనే
సమస్య పరిష్కారం అయ్యేంత వరకు.
సాహేబు దుబ్బగూడ ఎస్ గ్రామ ప్రజలు గత ఎనిమిది రోజుల నుంచి ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. నిన్న మేము ఆ గ్రామంను విజిట్ చేసినాం. అక్కడ ఫారెస్ట్ అధికారులు ఆపుతున్నారు, మా ఇళ్ల నిర్మాణాన్ని ఆపద్దని చెప్పేసి వీళ్ళు చేపట్టినటువంటి రిలే నిరాహార దీక్షలను చూసి మేము ఆ గ్రామంని అఖిలపక్ష రాజకీయ పార్టీలుగా నిన్న విజిట్ చేసినాం. ఇలా అటవీ శాఖకు సంబంధించినటువంటి భూమికి, ఇవాళ ఇల్లు ఇల్లు నిర్మిస్తున్నటువంటి భూమికి దాదాపుగా పదిహేను మీటర్ల దూరంకు సంబంధించి అటవీ శాఖ అధికారులు కంద తవ్వకాలు జరిపిండ్రు. ఆ మా భూమి బార్డర్ ఈ నుంచి ఇటు అని చెప్పేసి అక్కడ తవ్వకాలు జరిపిన దానికి ఈ ఇలా ఇలా పదహారు మందికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. ఈ ప్రజాపాలన అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పదహారు ఇండ్లు శాంక్షన్ అయినందుకు ఫస్ట్ విడతలో ఐదు ఇండ్లకు నిర్మాణం చేపట్టాలని చెప్పినప్పుడు ఇలా ఐదుగురు ఐదు కుటుంబాలు ఇల్లు నిర్మించుకుంటున్నారు. ఆ ఇల్లు నిర్మాణం బునాది లెవెల్కి వచ్చేసరికి ఫారెస్ట్ అధికారులు ఇది భూమి మాది అని చెప్పేసి ఇలా నిర్మాణం చేపడుతున్నటువంటి కాంట్రాక్టర్ను ఘోరంగా కొట్టి ఈ భూమి ఇంతకుముందు రాష్ట్రం అంతా చక్కర్లు కొట్టింది. లేతుబాయ్ అనే ఆమె మహిళ ఈ గ్రామస్తులకు పదహారు మందికి ఒక మూడు ఎకరాల సొంత భూమిలో నుంచి ఒక ఎకరం భూమి వీళ్ళకు పదహారు మందికి ఇల్లు నిర్మించుకోవడం కోసం ఇచ్చిందని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు, స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థలు అనేక మంది ఈ అభినందనలు తెలిపింది. లేతుబాయ్ అనే మహిళకు ఇంత మంచి మనసున్నది, మానవతా దృక్పథాన్ని చాటుకున్నది, అబ్బా ఎంత గొప్ప పని చేసిందని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు కూడా ఆమెకు సన్మానం చేయడం జరిగింది. ఈ జిల్లా కలెక్టర్ గారికి ఆ ఇండ్లు నిర్మాణము చేపట్టాలని చెప్పినప్పుడు, సంక్షణ ఇచ్చినప్పుడు అది గత డెబ్బై సంవత్సరాల నుంచి తరతరాలుగా వంశపరంగా వస్తున్నటువంటి పట్ట, దానికి దీనికి ఫారెస్ట్ వాళ్ళకి ఏం సంబంధం లేదు. అయినా ఇలా అమాయక కులంలో ఇలా ఇల్లు నిర్మించుకుంటున్నామని ఇలా ఎంతో సంతోషపడితే ఆ ఆశలు హరి హరి ఆశలు చేసినట్టుగా ఫారెస్ట్ అధికారులు మీరు ఇక్కడ ఇల్లు నిర్మించొద్దని చెప్పేసి కాంట్రాక్టర్ను కొట్టడం, వీళ్ళు భూమి ఇచ్చిన వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమో ఇది అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఈ దుబ్బగూడ గ్రామస్తులకు అఖిలపక్ష రాజకీయ పార్టీలుగా మేము అధికారులకు హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. వెంటనే ఈ ప్రజల పట్ల దృష్టి సారించి ఇలా నిర్మాణాలు ఆపిన ఏవైతున్నాయో ఫారెస్ట్ అధికారులు జిల్లా కలెక్టర్ గారు కూకుని మాట్లాడి వీళ్ళకు తోడ్పాటును అందించి ఇలా ఇళ్ళ ఇళ్ల నిర్మాణం పునర్ప్రారంభించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.